నెల్లూరు నగరంలోని బాలాజీ నగర్ వికాస్ ప్రజాహిత సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు వికాస్ ఆరోగ్య దీపికా ప్రధాత నెల్లూరు జిల్లా ప్రైవేట్ స్కూల్స్ అధ్యక్షులు ప్రజా హృదయ నేత పద్నాలుగవ డివిజన్ కార్పొరేటర్ కర్తం ప్రతాప్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి ఈ కార్యక్రమానికి వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి ముఖ్య అతిథులుగా విచ్చేసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు కర్తం ప్రతాప్ రెడ్డి విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పటి నుంచి నాకు చాలా మిత్రుడు బంధువు సన్నిహితుడిగా ఉండేవాడు పట్టువదల్ని విక్రమార్కుడు తన వార్డు డెవలప్మెంట్ కోసం మంత్రి నారాయణ చేస్తున్న అభివృద్ధి నమ్మి డివిజన్ అభివృద్ధి చేయాలని మంచి పేరు తెచ్చుకోవాలని దృక్పథంతో తెలుగుదేశం పార్టీలో చేరినందుకు జన్మదినం సందర్భంగా మేమందరం కలిసినందుకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు పద్నాలుగవ డివిజన్ ప్రజలు బంధువులు అధిక సంఖ్యలో పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు అఫ్సా స్కూల్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు శ్రీ కర్తం ప్రతాప్ రెడ్డి గారికి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా పద్నాలుగవ డివిజను బాలాజీ నగరు ఆ వాస్తవీలు పద్నాలుగో డివిజన్ వాస్తవ్యులు అందరినీ ఇక్కడికి వచ్చి ఆయన జన్మదిన సందర్భంగా ఆయన ధన్యవాదాలు తెలియజేయడానికి ఇచ్చేసిన తోటి కార్పొరేటర్లు శ్రీకాంత్ రెడ్డి గారు నలభై తొమ్మిది రంగయ్య గారు యాభై నాలుగు ముజిర్ గారు పోలవరెడ్డి శ్రీనివాస రెడ్డి గారు రెడ్డి గారు అదేవిధంగా తోటి కరస్పాండెంట్స్ స్నేహితులు బంధువులు బంధుమిత్రులు అందరూ ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేసు తెలియజేస్తున్నాను కర్తం ప్రతాప్ రెడ్డి విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పటి నుంచి కూడా నాకు చాలా మిత్రుడు బంధువు బాలాజీనగర్గా వాస్తవుడిగా నేను కూడా ఒకప్పుడు ఇరవై ఏళ్ళు ఇక్కడే బాలాజీ నగర్లో వాస్తవుడిగా ఉన్నాను అప్పటి నుంచి కూడా మా అందరికీ చాలా సన్నిహితంగా ఉండేవాడు అంతేకాకుండా ఆయన ఏదైనా ఇష్యూ బేస్డ్గా విద్యార్థి దర్శించే నుంచే ఏదన్నా ఉన్నప్పుడు ఇష్యూ బేస్డ్గా పోరాడి ఆ ఇష్యూను సాల్వ్ చేసుకునేంత వరకు పట్టువదన విక్రమార్కుడిలాగా ప పట్టుదల ఉన్న వ్యక్తి కార్పొరేటర్ అయిన తర్వాత కూడా తను తన వార్డుని ఈ ఇరవై ఎనిమిది సిటీలో ఉండి ఇరవై ఎనిమిది డివిజన్లో నెంబర్ వన్ డివిజన్గా తన వార్డుని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో గత నేను నారాయణ గారు రెండు వేల పంతొమ్మిదిలో కంటెస్ట్ చేసినప్పటి నుంచి నువ్వు మాకు సహకరించాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది అప్పుడు కూడా మాకు కొంత సహకరించినా కూడా ఆ పార్టీని వదిలిపెట్టి రాలేదు ఇప్పుడు కూడా ఆయన తన వార్డ్ డెవలప్మెంట్ కోసం నారాయణ గారి మీద నమ్మకంతో లాస్ట్ టైం నారాయణ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలను నమ్మి ఇప్పుడు నారాయణ గారు వచ్చారు కాబట్టి మంత్రిగా సేమ్ అదే మంత్రిగా మన సిటీ ఎమ్మెల్యేగా మంత్రిగా అత్యధిక మెజారిటీతో గెలిచి మళ్ళీ సేమ్ పోర్టు రావడం జరిగింది కాబట్టి మేము మళ్ళీ నువ్వు మన నిల్వని ఒక ఫ్యాప్ సిటీ లాగా తయారు చేయాలనుకుంటున్నాం ఒక స్మార్ట్ సిటీయే కాదు మంచి ఫ్యాప్ సిటీ కూడా తయారు చేయాలని దానికి మీ అందరి కార్పొరేట్ల సహకారం కూడా ఉండాలి ఉంటే ఇంకా బాగా చేయొచ్చు అని చెప్పిన తర్వాత ఆయన మా మాట మీద గౌరవంతో ఆయన కూడా తన వార్డుని ప్లస్ ఈ బాలాజీ నగర్ ఏరియాని అంతా కూడా మంచిగా డెవలప్ చేసి ఒక మంచి పేరు తెచ్చుకోవాలనే దృక్పథంతో అందరి కార్పొరేట్లు కూడా కలుపుకొని అందరూ కూడా నారాయణ మనం నారాయణ గారు వెంట పోదాం పోదామని చెప్పి ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీలో చేరినందుకు ఈ సందర్భంగా జనదిన సత్వం మమ్మల్ని కలిసి నాకు అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయన తెలుగుదేశం పార్టీలో మంచి కార్పొరేటర్గా ప్లస్ మంచి నాయకుడిగా ఇంకా మరెన్నో మంచి ఉన్నత పదవులకు ఎదగాలని కోరుకుంటూ జన్మదిన ఆయన ఆయురారోగ్యాలతో మంచిగా ఎదగాలని కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను మన అందరి మనిషి కత్తం ప్రతాప్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా ఫస్ట్ నుంచి ప్రతాప్ రెడ్డి సహజ లక్షణాలతోనే విద్యార్థి దశ నుంచి ఎదిగిన వ్యక్తి ప్రతాప్ రెడ్డి సహజ నాయకత్వంతోనే అందరితో కలిసిమెలిసి తిరుగుతూ ఒక అందరి సమస్యలతో తోడుంటూ ఎదిగిన వ్యక్తి ప్రతాప్ రెడ్డి నాకు తెలిసి సర్వోదయ కాలేజీ నుంచి ఇప్పుడు దాకా ఈ ఏరియాలో కానివ్వండి అన్ని విధాలుగా అందరికి తోడ్పాటు ఉంటూ ఎదిగిన వ్యక్తి ప్రతాప్ రెడ్డి అంచులంచులుగా అదేవిధంగా ఎన్నో సంవత్సరాల క్రితే విద్యాలయాలు స్థాపించి అదేవిధంగా అసోసియేషన్ ఒకటి స్థాపించి అందరికీ అండగా ఉంటూ ముందుకు నడిపిస్తున్న వ్యక్తి అది కాక ఎన్నో సంవత్సరాలుగా కాంగ్రెస్లోనూ ఉంటూ ఉన్న వ్యక్తి ఈరోజు తెలుగుదేశం రావటం చాలా సంతోషం అదేవిధంగా మా అందరితో కూడా ఆయన సన్నిహిత సంబంధాలతో ఉన్న వ్యక్తి ప్రతాప్ రెడ్డి ఈరోజు మా బ్రదర్ విజయభాస్కర్ చెప్పినట్టు ఆయన పూర్తిగా అన్నదండలు తెలుగుదేశం పార్టీ ఉంటుంది అదేవిధంగా మంత్రి నారాయణ గారు ఉంటూ ఆయనకి ఏ విధంగా అందుబాటులో ఉండి ఆయన ఎదుగుదలకు మేము తోడ్పాటు చేస్తామని కూడా మీకు తెలియజేసుకుంటాం ఈరోజు నా యొక్క జన్మదినోత్సవానికి పురస్కరించుకొని ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలు మన తెలుగుదేశం పార్టీ నాయకులు ఏమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారికి వాళ్ళ బ్రదర్ అయినటువంటి ఏమిరెడ్డి ప్రతాభరెడ్డి గారికి ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రైవేట్ స్కూల్ విద్యా సంస్థలకి నాతోటి మిత్రులకు నాయకులకు కార్యకర్తలకు ఇక్కడికి వచ్చినటువంటి మహిళలకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ గత కొన్ని సంవత్సరాలుగా నా జన్మదినోత్సవం కమిటీ ఒకటి వేసుకొని ఈ ఏరియాలో నా జన్మోత్సవం అంత ఘనంగా నిర్వహిస్తున్నటువంటి నా కమిటీ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వారి అందరి ఆశీస్సులు సహకారం నాకు ఎలవేళలా ఎట్లా ఉండాలని కోరుకుంటూ ఎందుకంటే నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటి నుంచి కూడా నా ఎంత ఉన్నట్టు ఉండి దాకా కూడా నేను ఎట్లా నారాయణ సార్ వెళ్ళినా కూడా నా వెనకే భయం వచ్చినటువంటి నాతోటి మిత్రులందరూ కూడా వారికి ఎప్పటికీ రుణపడి ఉంటానని కూడా మనవి చేస్తూ ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరూ కూడా నన్ను ఆదరిస్తున్నందుకు వాళ్ళ ఇంటి బిడ్డగా నన్ను స్వీకరిస్తున్నందుకు వారందరూ కూడా నేను పేరు పేరున మరి ధన్యవాదాలు చేస్తూ త్వరలో నేను ప్రతి ఇంటికి కూడా వచ్చి అందరు ఆశీస్సులు పొందుతాను గడప గడప కూడా తిరుగుతాను కూడా మనవి చేస్తూ ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎలాంటి సమస్యలైనా నారాయణ సార్ డిస్టిక్ కానీ విజయభాస్ రెడ్డి కానీ మన పట్టాభుల దృష్టిగా తీసుకెళ్లి ఈ ప్రాంత సమస్యలను కూడా పరిష్కరిస్తానని కూడా మనవి చేస్తున్నాం ఈ ప్రాంతాన్ని కూడా మన ఆదర్శ డివిజన్గా చేసుకోవడానికి నారాయణ సారు మనకి మాట ఇచ్చినారు ఈ ప్రాంతాన్ని డెవలప్ చేసుకున్నామని కాబట్టి మన అందరం కూడా ఈ నారాయణ సార్ని బలపర్చి అలాగే చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరిచి మనం ముందుకెళ్లాలని కూడా మనవి చేస్తున్నాం ఈరోజు ఇంతమందికి ఇక్కడికి విచ్చేసినటువంటి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు నవరాత్రులు అయినప్పటికి కూడా ఎంతో మంది మహిళలు కూడా ఇక్కడికి విచ్చేసి మా నా మీద అభిమానాన్ని సాటుకున్నందుకు ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ జీతాంతం మీకు రుణపడి ఉంటానని ఉంటాను కూడా మనవి చేస్తున్నాం థ్యాంక్ యూ